నమస్తే అండి. శనగలు ప్రతి ఒక్కరు గుగ్గుళ్ళుగా ఉడికించుకొని తింటూ ఉంటారు. కానీ ఈ విధంగా ఉడికించిన గుగ్గుళ్ళు మిగిలిపోతుంటాయి. వాటిని చాట్ మసాలాగా టేస్టీ స్నాక్స్గా కూడా ఈజీగా చేసుకొని మన ఇంట్లో పిల్లలకు పెద్దలకు అందరం కలిసి టేస్టీగా తినవచ్చు. మనం ఉడికించుకున్న గుగ్గుళ్ళు, ఆనియన్స్, టమోటా ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనము చాట్ను ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం ఉడికించుకున్న శనగ గుగ్గుళ్ళని మిక్సీలో బరగ్గా వేసుకోండి. చూడండి, శనగ గుగ్గుళ్ళను ఈ విధంగా మిక్సీ పట్టుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చాట్ చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఈ ఆనియన్స్ వీటిని దోరగా వేయించుకోండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటాను కూడా వేసి పచ్చిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, టమోటా దోరగా వేగినాయి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగల్ని అందులో వేసి కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోండి. ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూను కారం, ఈ కారం పసుపు కలిసేలాగా ఆ విధంగా కలుపుకోండి. ఈ రుచికరమైన శనగ గుగ్గుళ్ళలో ఫైబరు, ప్రోటీన్స్ అధికంగా ఉంటుంది. అందువల్ల మన శరీరానికి చాలా మంచిది. మనం ఇంట్లో గుగ్గుళ్ళు చేసుకుంటే పిల్లలు తినాలంటే కష్టం. మిగిలిపోయిన గుగ్గుళ్ళతో ఈ విధంగా చాట్ చేసి పెట్టగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈజీగా చేసుకోండి ఇంట్లో. ఇందులో అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా పౌడరు. ఈ చాట్ మసాలా పౌడర్ వేసినందువల్ల చాలా టేస్టీగా వస్తుంది మనకి ఈ చాటు. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోగలిగితే పిల్లలు ఈ చాట్ని తినాలంటే లొట్టలు వేసుకొని తింటుంటారు అనమాట. ఈ విధంగా బయట స్నాక్స్ అమ్ముతుంటారు. ఈ బళ్ళ పైన తినేదానికంటే ఇంట్లో ఈ విధంగా చేసి పిల్లలకు కానీ పెట్టగలిగితే చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలాంటివన్నీ మీకు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గుమగుమలాడే టేస్టీ చాట్ రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఈ విధంగా శనగ గుగ్గుళ్ళతో టేస్టీగా స్నాక్ చేసుకోండి. దీనిలో ఆనియన్స్, కొద్దిగా నిమ్మరసం కానీ పిండుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చాట్ చేసుకొని ఆనందంగా తినండి, సంతోషంగా ఉండండి. నమస్తే.